విషయం అంత వీకా? ట్వీట్లలోనేనా పస? నిజ జీవితంలో లేదా? అంటే లేదనే అంటున్నారు రాజకీయ విశ్లేషకులు. ట్వీట్ స్టార్ అంటూ ముద్దుగా పిలుచుకునే నాగబాబు గురించి అందరికీ తెలిసిందే. ఏపీలో ఎన్నికల సమయం దగ్గర పడితే చాలు మెగా బ్రదర్ అయిన నాగబాబు తెగ హడావుడి చేస్తారు. రాష్ట్రంలో పార్టీ పొత్తుల కోసం తాను ఎంతో నిర్విరామ కృషి చేశానని చెప్పుకుంటూ ఉంటారు నాగబాబు. తన సీటును కూడా త్యాగం చేశానని చెప్పుకుంటూ ఉంటారు నాగబాబు. తనకి తాను ఓ అపర మేధావి అనుకుంటూ ఎక్కడెక్కడో కొటేషన్లు, పిట్టకథలు తీసుకుని సోషల్ మీడియాలో పోస్టులు పెడుతుంటారు. ఆపై ప్రతి నెల మొదటి వారంలో తన సోషల్ మీడియా క్యూఆర్ కోడ్ను షేర్ చేసి వంద ఇవ్వాలా, రెండు వందలు ఇవ్వాలా అంటూ విరాళాలు సేకరించి అకౌంట్లో జమ చేసుకుంటాడు నాగబాబు. అలా ఎప్పుడూ ఆయన నెట్టింట మెగా ఫ్యాన్స్కి టచ్లోనే ఉంటారు. వాస్తవంగా నాగబాబు కూడా తమ్ముడు పవన్ టైపే. పవన్ స్టేజ్పై ఊగిపోతూ మాట్లాడితే కొణిదెల నాగబాబు మాత్రం ఇంట్లో కూర్చుని ట్విట్టర్లో ఊగిపోతాడు. ఓ చేతిలో వోడ్కా గ్లాసు, మరో చేత్తో ట్విట్టర్ని హ్యాండిల్ చేసే నాగబాబు చేసే వ్యాఖ్యల గురించి మనం ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ప్రత్యేక హోదా కోసం పోరాడలేదేం ముఖ్యమంత్రి, వైజాగ్ స్టీల్ ఏమైంది, రోడ్లు సరిలేవు అంటూ అనేక రకాల విమర్శలు చేస్తారు నాగబాబు. కాను కానీ తాను రోడ్డు మీదకి ఏనాడు రాడు, బయట ప్రజలకి కనిపించడు. కానీ ఎంపీనైపోతానంటాడు, ఎమ్మెల్యేనైపోతానంటాడు, రాష్ట్ర రాజకీయాలు తన గుప్పెట్లో ఉన్నాయంటాడు. పసలేని తన ట్వీట్లతో అజ్ఞానంలో మునిగి తేలుతూ అభిమానులపై తన అజ్ఞాన ప్రదర్శన చూపిస్తాడు. జనసేనను రాజకీయ పార్టీగా బలపరుచుకోండయ్యా అని తెలివైన అభిమానులు సలహా ఇస్తే వారందరినీ వైసీపీ కోవర్టులంటూ తెగ రెచ్చిపోతారు. పవన్ ఏమో చంద్రబాబు వద్ద ప్యాకేజీ తీసుకుంటే నాగబాబు మాత్రం క్యూఆర్ స్కాన్ పట్టుకొని సోషల్ మీడియాలో అడుక్కుంటాడు. ఫ్యాన్స్ అభిమానాన్ని రాజకీయంగా సొమ్ము చేసుకునేందుకు మెగా బ్రదర్స్ ఎప్పుడూ బిజీగానే ఉంటారు. గతంలో ప్రజారాజ్యంతో ఏటీఎం కలెక్షన్లు చేపట్టిన మెగా బ్రదర్ ఒక టైప్ అయితే, ఆ తర్వాత జనసేన పేరుతో వచ్చిన మరో బ్రదర్ ఇంకో టైపు. ఆయన ఒక్కసారిగా సెటిల్ చేసుకుంటే ఈయన ఇన్స్టాల్మెంట్స్ వారీగా సెటిల్మెంట్లకు వస్తూ ఉంటాడు. వీరిద్దరికీ అందని రీతిలో మరో బ్రదర్ ఆయన క్యూఆర్ కోడ్లు చూపించి కలెక్షన్స్ రాబడుతూ ఉంటారు.
అచ్యుతాపురంలో నివాసం కూడా ఏర్పాటు చేసుకున్నారు ఆయన. కానీ ఉన్నట్టుండి ఆయనకు షాక్ ఇచ్చారు పవన్. ఆయనకు తెలియని విషయం ఏంటంటే జనసేనను నడిపిస్తుంది పవన్ కళ్యాణ్ కాదు చంద్రబాబు అన్న విషయాన్ని ఆయన తెలుసుకోలేకపోతున్నాడు. జనసేనను ఓ రాజకీయ పార్టీగా ఆయన ఇప్పటికీ నమ్మడం అనేది ఆయన అజ్ఞానంలో భాగం. పొత్తులో భాగంగా అనకాపల్లి సీటును జనసేన త్యాగం చేస్తుందని దానికి ఎల్లో కలరింగ్ ఇచ్చాడు ఈ అపర మేధావి. దీంతో ఎన్నికల యుద్ధం నుంచి కత్తి పట్టకుండానే వెనుతిరిగాడు ఈ ముగ్గురు మునగాళ్లలో ఓ మునగాడు. అప్పటి వరకు వారం రోజుల పాటు అక్కడ హడావుడి చేసి అంతా నాదే అంతా నాదే అంటూ చెప్పుకొచ్చాడు నాగబాబు. ఇంతకు అనకాపల్లిలో ఎన్ని అసెంబ్లీ నియోజకవర్గాలు ఉన్నాయో తెలీదు, ఎన్ని లక్షల ఓట్లు ఉన్నాయో తెలీదు. కానీ అనకాపల్లి ఎంపీ సీటు తనదే అన్నట్టు, ఇంకా అనకాపల్లికి రావాల్సిన హక్కుల గురించి పోరాటం మాత్రమే మిగిలిపోయిందంటూ చెప్పుకొచ్చేవాడు నాగబాబు. ఆపై అనకాపల్లి నుంచి హైదరాబాద్కు వెంటనే మకాం మార్చేశారు. మార్చి హాయిగా ఇంట్లో విశ్రాంతి తీసుకుంటున్నారు. ఇండస్ట్రీలోనే ఇలాంటి వ్యక్తి మరో వ్యక్తి ఉన్నాడు. ఆయనే వర్మ, రామ్ గోపాల్ వర్మ. ఆయనకున్న జ్ఞానం గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. ఆయనతో పోటీ పడిపోయి నాగబాబు నేను కూడా జ్ఞానినే అని చెప్పుకుంటూ కాలం గడుపుతూ ఉంటాడు. వాస్తవంగా నాగబాబు పెద్ద అజ్ఞాని అన్న విషయం తెలియలేదు. నాగబాబును పక్కన పెట్టుకొని పవన్ కళ్యాణ్ వసూళ్లు రాబడుతున్నారు. అయితే అన్నయ్యకి మాత్రం అరటాకు మాత్రమే చూపించి అరిటాకులో అన్నం మాత్రం పవన్ లాగేసుకుంటున్నారు. ఇదెక్కడి సోదర న్యాయం అని అభిమానులు తెగ చెవులు కొరుక్కుంటున్నారు. వారు అనుకున్నదే తర్వాత నిజమైంది. అనకాపల్లిలో నాగబాబు ఓట్లు అడగడం కంటే ప్రజలకు ఎక్కువ క్యూఆర్ కోడ్ చూపించేవారు. వంద రూపాయల నుంచి ఎంతైనా స్కాన్ చేయండి అని వాళ్ళకు సలహాలు ఇచ్చేవారు. దీంతో మెగా ఫ్యాన్స్ కూడా కొంతమేరకు అసహనానికి గురయ్యారు. ఇన్నాళ్ళు పార్టీలో నాగబాబుకు ఎంతో ప్రాధాన్యత ఉంటుందని భావించిన వారు ఆయన క్యూఆర్ స్కానింగ్కి ఆయన్ను అసహించుకునే పరిస్థితికి వచ్చారు. నిజానికి క్యూఆర్ స్కాన్ పట్టుకోకుండా వేరే దారి ఎత్తుక్కొని ఉంటే ఇవాళ నాగబాబుకు టికెట్ వచ్చేది. నిజంగా జనసేనలో నాగబాబుకు పట్టున్నా లేక పవన్ వద్ద పలుకుబడి ఉన్నా ఆయనకు ఈ పరిస్థితి వచ్చేది కాదని ఆ పార్టీ నాయకులు, కార్యకర్తలు చర్చించుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ కారణంగా ఆయన సోదరుడు నాగబాబు పొలిటికల్ కెరీర్ ఇంతటితో క్లోజ్ అయినట్లే. మరో కొద్ది రోజుల్లో చంద్రబాబు వల్ల పవన్ కళ్యాణ్, ఆయన పార్టీ జనసేన కూడా క్లోజ్ అవుతుందన్న విషయం తెలిసిందే. కాకపోతే విషయం ఏంటనంటే ఈ ఎలక్షన్లో కొద్దో గొప్ప గెలిస్తే చంద్రబాబు గెలవచ్చేమో కానీ పవన్, లోకేష్, బాలయ్య లాంటి వాళ్ళు గెలిచే అవకాశమే లేదని ఇప్పటికే అనేక రకాల సర్వే సంస్థలు వెల్లడించాయి.
కానీ ఒక రకంగా కొణిదెల నాగబాబు జ్ఞాని అని అనుకోవాలి. పోటీ చేసి ఓడిపోవడం కంటే ఎలక్షన్లో నిలబడ్డ నిలబడకుండా మానేయడమే బెటర్ అనుకున్నారో ఏమో. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల తర్వాత పార్టీ పేరుతో వీరు ఎలాగూ విరాళాలు రాబట్టుకోలేరు. కాబట్టి రాబట్టాల్సిందంతా మే పదమూడు లోపలనే రాబట్టుకోవాల్సిందిగా నాగబాబుకి, పవన్ కళ్యాణ్కి నెటిజన్లు సలహా.